ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. రండి, ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 99వ అధ్యాయము, కీర్తన గ్రంథము 99వ అధ్యాయము 3వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు. ప్రియులారా, ఇక్కడ ఈ కీర్తన దేవుని యొక్క గంభీరమైన సార్వభౌమాధికారము, ఆయన నీతి న్యాయములు, నమ్మశక్యము కానటువంటి ఆయన యొక్క పవిత్రత, ఈ చిత్రపటాన్ని ఈ కీర్తన మనకు అందిస్తుంది. అవును ప్రియులారా, దేవుడు మరి సార్వభౌమ అధికారం కలిగిన వాడు, ఆయన నీతి న్యాయములు కలిగినవాడు, ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు అని ఈ కీర్తన మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, మరి ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు. దేవుని యొక్క నామమును గురించి ఇక్కడ కీర్తనాకారుడు ఏమి చెబుతున్నాడంటే, భయంకరమైన నీ గొప్ప నామమును స్తుతించెదరు. ప్రియులారా, ఆయన యొక్క నామము భయంకరమైనది. ఆయన యొక్క నామము భయంకరమైనది. తరువాత ఆయన నామము గొప్పది. దేవుడు ఆయన నామము ఎలాంటిదని చెప్తూ ఉన్నాడంటే, భయంకరమైనటువంటి నామం. ఈ నామానికి ఎవరైనా కూడా భయపడవలసిందే. ప్రియులారా, ఈ నామము భయంకరమైనటువంటి నామం. ప్రతి ఒక్కరూ ఈ నామానికి భయపడాల. తరువాత ఆయన నామము గొప్ప నామం. ఆయన నామము గొప్ప నామం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, ఆయన యొక్క నామము ఎలాంటిదని తెలియచేస్తుందంటే, దేవుని యొక్క నామమును బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షించబడతారు అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేస్తుంది. చూసారా ప్రియులారా, దేవుని యొక్క నామమును బట్టి ప్రార్థన చేసేటువంటి వారు ఈ అధ్యాయంలో మరి మోషే అహరోనులు, తర్వాత ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. 6వ వచనము, వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చెను. చూసారా ప్రియులారా, దేవుని యొక్క నామమును బట్టి ప్రార్థన చేసేటువంటి వారు ఉన్నారు. ఈనాడు నీవు నేను కూడా దేవుని యొక్క నామమును బట్టి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయుట ద్వారా ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈయన నామం ఎలాంటిదంటే భయంకరమైనటువంటి నామం, అలాగే గొప్ప నామం, గొప్ప నామం. అంతేకాదు ప్రియులారా, మరి సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట ఉంది. యెహోవా నామము బలమైన దుర్గము, మరి నీతిమంతులు దానిలోనికి ప్రవేశించి మరి క్షేమముగా సురక్షితముగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క నామము బలమైనటువంటి దుర్గం. దుర్గము అంటే ప్రియులారా, అది రాజుల యొక్క అంతఃపురంలో ఉండేటువంటి మరి ఎత్తైనటువంటి ఒక కట్టడం. కాబట్టి యెహోవా నామం బలమైన దుర్గం. ఈ దుర్గంలో ఉన్నటువంటి వారు శత్రువులు వచ్చేటువంటి ఆ సంగతిని వారు కనిపెట్టి మరి హతమార్చేవారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి ఆయన నామం ఎలాంటిదంటే బలమైనటువంటి దుర్గం, బలమైనటువంటి దుర్గం. ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారు ఆ దుర్గంలోనికి మరి పరిగెత్తి వారు సురక్షితంగా ఉంటారు, వారు క్షేమంగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క నామము భయంకరమైనటువంటిది. ఎవరు కూడా నీతిమంతులను మరి ఆయన నామములోనికి ప్రవేశించినప్పుడు మరి ఎవరిని కూడా మరి శత్రువు తాకటానికి వీలు లేనటువంటి నామం అది, బలమైనటువంటి దుర్గం, బలమైనటువంటి దుర్గం. అంతేకాదు ప్రియులారా, మరి ఫిలిప్పీ పత్రికలో కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చెప్పబడినటువంటి మాట ఏమిటంటే, పరలోకమందును భూమి మీదను భూమి కింద ఉన్నవారిలో ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు ఆయన నామానికి అధికారం ఇవ్వబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమును గురించి ఇక్కడ చెప్పబడుతూ ఉంది. ఆయన ఈ లోకానికి ఎంతగానో తగ్గించుకొని, తనను తాను తగ్గించుకొని విధేయత చూపించి, మరణము పొందినంతగా విధేయత చూపించి ఈ లోకానికి దిగి వచ్చాడు.
అందుకనే ఆయన యొక్క నామానికి అధికారం ఇవ్వబడుతూ వచ్చింది. ఎంతటి అధికారం అంటే పరలోకంలో కానీ, భూమి మీద కానీ, భూమి కింద ఉన్న వారు కానీ, ఎవరైనా కానీ ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమున వంగాల, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామమున వారి మోకాలు వంగాల. చూసారా ఎంత అధికారము కలిగినటువంటి నామము ఈ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క నామము మరి భయంకరమైనటువంటిది. అది మరి గొప్ప నామం, గొప్ప నామం, అధికారం కలిగినటువంటి నామం, శక్తి కలిగినటువంటి నామం. కాబట్టి ఇటువంటి నామమును బట్టి ప్రభువును స్తుతించాలి, ప్రభువుని ఆరాధించాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియులారా, మరి దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క నామం యొక్క గొప్పతనాన్ని నీవు ఎరిగినట్లయితే ఆయన నామం మీద నువ్వు ఆధారపడతావు. ఆయన నామమును బట్టి ప్రార్థన చేస్తావు. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయటం ద్వారా నీవు రక్షించబడతావు. నిన్ను దేవుడు కాపాడేవాడుగా, భద్రపరిచేవాడుగా, నిన్ను మరి అనేక విధాలుగా నిన్ను భద్రపరిచేవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన యొక్క నామమును మరి ఆయన యొక్క నామమును బట్టి ప్రియులారా, ఈ నామము బలమైనటువంటిది, మరి కాపుదల భద్రతనిచ్చేటువంటి నామం, మరి రక్షణ అనుగ్రహించేటువంటి నామం. కాబట్టి దేవుని యొక్క నామమును బట్టి మనము స్తుతించాల, మనము ఆరాధించాల. అంతేకాదు ప్రియులారా, మరి ఈ అధ్యాయము, ఈ కీర్తన మనకేమి తెలియచేస్తుందంటే దేవుని యొక్క సార్వభౌమ అధికారం, ఆయన యొక్క పరిపాలన గురించి ఈ వాక్య భాగము, ఈ అధ్యాయము తెలియచేస్తూ ఉంది. ఆయన పరిపాలించేటువంటి వాడు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలను ఆయన పరిపాలించేటువంటి వాడు. ఈ భూమి మీద మాత్రమే కాదు, పరలోకములో కూడా ఆయన పరిపాలించేవాడు. అంతేకాదు ప్రియులరా, అపవాది సాతాను వారి దూతలు కూడా ఆయన అధికారం క్రింద ఉన్నటువంటి వారు. చూసారా, ఆయన సార్వభౌమ అధికారం కలిగిన వాడు. ఆయన యొక్క అనుమతి లేకుండా ఈ భూమి మీద ఏది కూడా జరగదు. కాబట్టి దేవుడు ఎలాంటి వాడంటే సార్వభౌమ అధికారము కలిగిన వాడు. ప్రియులారా, మరి ఈ కీర్తన దేవుడు ఎలాంటి వాడో మరి కొన్ని విషయాలు మనకు తెలియచేస్తూ ఉంది. ఒకటేమిటంటే ఆయన సార్వభౌమ అధికారము కలిగినవాడు. ఆయనకు మరి ఎటువంటి అధికారం అంటే ప్రియులారా, సమస్తము మీద ఆయన అధికారం కలిగినవాడు. పైన ఆకాశంలో కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద కానీ ప్రియులారా ఎక్కడైనా కూడా ఆయనకు అధికారం ఉన్నది. ఆయన యొక్క చేయి దాటిపోయేటువంటి పరిస్థితి కానీ వ్యక్తి కానీ మరి ఎవరు కూడా లేరు. కాబట్టి అటువంటి సార్వభౌమ అధికారం కలిగినవాడు. రెండవదిగా ఆయన ఎలాంటి వాడు అంటే పరిశుద్ధుడైనటువంటి దేవుడు. చూసారా ప్రియులారా, మరి ఆయన యొక్క పరిశుద్ధతను గురించి ఇక్కడ తెలియచేయబడుతూ ఉంది. మరి 3వ వచనంలోను, 5వ వచనంలోను, 9వ వచనంలో కూడా మరి యెహోవా పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు అని తెలియచేయబడుతుంది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నేను ఎరిగినటువంటి దేవుడు పరిశుద్ధుడు, పవిత్రుడు. ఆయనలో ఏ పాపము లేదు, ఏ దోషము లేదు. అందుకని ఆయన అన్నాడు, మరి నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని ఆయన సవాలు చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులరా, నేను పరిశుద్ధుడనైన ప్రకారము మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అని దేవుడు పిలుపునిస్తూ వచ్చాడు. కాబట్టి నీవు నేను పరిశుద్ధుడైనటువంటి ఆ దేవునిని మనం ఎరిగి ఉన్నాము. కాబట్టి నీవు నేను కూడా అలాంటి పరిశుద్ధతను కలిగి లోకంలో జీవించాలని మనము కోరబడుతూ ఉన్నాం. తర్వాత మూడవదిగా ప్రియులారా, మరి ఆయన ఎలాంటి వాడు అంటే యథార్థతను బట్టి నీతి న్యాయములు జరిగించేవాడు. చూసారా, 4వ వచనంలో మనం చూస్తే ఆయన యథార్థతను బట్టి నీతి న్యాయములు కలిగి జరిగించేవాడు. ప్రియులారా, ఈ లోకంలో ఎవరు కూడా, ఏ మనిషి కూడా నీతి న్యాయములు కలిగి మరి ప్రవర్తించటం అనేది అసాధ్యం. చూసారా, మరి స్వార్థపూరితమైనటువంటి జీవితం, మరి ఒకరికి అనుకూలంగా ఉండి ఇంకొకరికి వ్యతిరేకంగా ఉండేటువంటి ప్రజలు ఈనాడు లోకంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అయితే ఈయన మాత్రం ఎలాంటి వాడంటే యథార్థతను బట్టి నీతి న్యాయములు కలిగిన దేవుడు. ఆయనలో నీతి ఉంది, ఆయనలో న్యాయమున్నది. కాబట్టి ప్రియులారా, ఆయనలో పక్షపాతం లేదు. ఒకరి వైపు ఉండి ఒకరి వైపు ఆయన వ్యతిరేకించేవాడు కాదు. ఆయన నీతి న్యాయములు కలిగిన దేవుడు. ఆయన యథార్థవంతుడు, నీతి న్యాయములు కలిగిన వాడు అని ఇక్కడ ఈ వాక్య భాగం మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, తర్వాత దేవుడు ఎలాంటి వాడు అనేది 4వ వచనం 4వ మాట ఏమిటంటే దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఆయనను ప్రార్థించేటువంటి వారిలో మరి సమూయేలు ఉన్నాడు. ఆ తర్వాత మోషే, అహరోనులు కూడా ఉన్నట్లుగా తెలియచేయబడుతుంది. ప్రియులారా, దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆనాడు వారి ప్రార్థన, మన పితరుల యొక్క ప్రార్థన దేవుడు ఎలా ఆలకించి వారి ప్రార్థనలకు జవాబులు ఇస్తూ వచ్చాడో, దేవుడు మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. మన ప్రార్థనకు కూడా ఆయన జవాబిస్తాడు. చూసారా ప్రియులారా, మరి ఏ విషయం గురించి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు?
నువ్వు అనుకుంటున్నావేమో ఒకవేళ మరి ఎంతో కాలం నుంచి నేను ప్రార్థన చేస్తున్నా, దేవుడు నా ప్రార్థన ఆలకించట్లా, నన్ను ఒకవేళ విడిచిపెట్టాడేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియులారా, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. నీ ప్రార్థన కూడా ఆయన తప్పకుండా ఆలకిస్తాడు. ఆయన సన్నిధిలో మరి నిన్ను నువ్వు తగ్గించుకొని యథార్థంగా దేవుని సన్నిధిలో మొరపెడుతూ వచ్చినట్లయితే ప్రియులారా, దేవుడు కనికరము కలిగిన దేవుడు కాబట్టి నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. కాబట్టి ఆయన సన్నిధిలో ఆయన నామమును బట్టి ప్రార్థన చేసేటువంటి వారిలో ఈ సమూయేలు ఉన్నాడు. సమూయేలు యొక్క ప్రార్థన దేవుడు అన్ని సమయాలలో ఆలకిస్తూ వచ్చాడు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తూ వచ్చాడు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్న సమయంలో కూడా యేసు ప్రభువారు కూడా ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు ప్రార్థన ఆలకించువాడు అనేది మనము చూస్తున్నాం. తర్వాత ప్రియులారా, మరి ఐదవదిగా దేవుడు ఎలాంటి వాడు అనేది ఈ కీర్తన మనకు తెలియచేస్తుంది అంటే, దేవుడు తన ప్రజలతో మాట్లాడేటువంటి వాడు. 7వ వచనంలో మనం చూస్తాం, దేవుడు మేఘస్తంభంలో నుండి ఆయన వారితో మాట్లాడెను. కాబట్టి దేవుడు మరి మాట్లాడేటువంటి దేవుడు. ఈయన ఒక విగ్రహము కాదు, ఆయన ఏదో ప్రియులారా ఒక శక్తి అనేటువంటిది కాదు. ఆయన వ్యక్తిత్వము కలిగినటువంటి వాడు. ఆయన మాట్లాడతాడు, ప్రజలను ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, ప్రజలను హెచ్చరిస్తాడు. చూసారా ప్రియులారా, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. అందుకని యోహాను సువార్తలో యేసు ప్రభువారు ఏం చెప్పారంటే, నా గొర్రెలు నా స్వరము వినును అని చెప్పాడు. కాబట్టి ఆయన మాట్లాడుతూ వచ్చినప్పుడు ఎవరైతే ఆయన గొర్రెలుగా ఉన్నారో, ఆయన వలె ఆయనను వెంబడిస్తూ ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారో వారు దేవుని యొక్క స్వరము వింటారు. ఆయన యొక్క స్వరము విని ప్రియులారా, ఆయన యొక్క స్వరము విని ఆయన అనుసరించి నడుచుకునేవారుగా ఉంటున్నారు. కాబట్టి దేవుడు ఎవరు అంటే, ఎలాంటి వాడు అంటే, ఆయన మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడే దేవుడు, నిన్ను నన్ను నడిపించే దేవుడు, నీకు నాకు మరి సూచనలు ఇచ్చి సలహాలు ఇచ్చి ఆయన మనల్ని నడిపించేవాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెబుతాను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధిస్తాను అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆయన మనతో మాట్లాడే దేవుడు, ఆయన మనతో మాట్లాడే దేవుడు. తర్వాత ఆరో వచనంలో ఆరవ మాట ఏమిటంటే, దేవుడు ఎలాంటి వాడు అనేది మనం చూస్తే ప్రజలకు వారి క్రియలను బట్టి ప్రతీకారము చేసేవాడు. ప్రియులారా, ఈనాడు లోకంలో ప్రజలు అనుకుంటున్నారు, మరి ఎలాంటి పాపము చేసినా, ఎలాంటి దుర్మార్గమైనటువంటి జీవితం జీవించినా ఏమి కాదులే, ఎవరు చూడట్లేదులే, నాకు తిరుగులేదులే అని ఈనాడు లోకంలో కొంతమంది అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రియులారా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, ఈ దేవుడు ఎలాంటి వాడంటే వారి వారి క్రియలను బట్టి ఆయన ప్రతిఫలమిస్తాడు. నీవు ఎలాంటి మరి దుర్మార్గమైనటువంటి కార్యములను చేస్తూ ఉన్నావా, నీకు ప్రతిఫలము దుర్మార్గమే, అంటే నిత్య నరకమే, అగ్నిగుండమే, పాతాళమే, పాతాళమే. కాబట్టి ప్రియులారా, అయితే నీవు మేలు చేస్తూ మరి నీతిని అనుసరించి పరిశుద్ధముగా జీవిస్తున్నావా, దేవుడు నీ యొక్క మరి కార్యములను బట్టి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ఆయన తన యొక్క పరిశుద్ధమైనటువంటి ఆ పరలోకములో చేర్చటానికి దేవుడు నిన్ను తీసుకొని వెళ్తాడు. కాబట్టి ప్రియులారా, వారి వారి క్రియలను బట్టి ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు, ఆయన ప్రతిఫలం ఇచ్చేవాడు. దేవుడు నీకు కూడా అలాంటి ప్రతిఫలాన్ని ఇస్తాడు, అలాంటి ప్రతిఫలాన్ని ఇస్తాడు. తర్వాత చివరిగా ప్రియులారా, ఆయన ఎలాంటి వాడు అంటే పాపములను పరిహరించు దేవుడు. ఇది ఎక్కడుంది అంటే ప్రియులారా, 8వ వచనంలో ఉంది. దేవుడు పాపములను పరిహరించేవాడు. దేవుడు మానవుని యొక్క పాపమును క్షమించేవాడు. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మానవుని యొక్క పాపమును క్షమించుట కొరకు ప్రియులారా, ఆ కల్వరి సిలువలో ఎంతో వేదన అనుభవించి తన పరిశుద్ధమైన రక్తమును చిందించి ఈ లోకములో ఆయన శ్రమ అనుభవిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆయన పాపములను పరిహరించే దేవుడు. నువ్వు ఎలాంటి ఘోరమైనటువంటి పాపములో, దుష్టత్వంలో ఉన్నా కానీ దేవుడు నీ పాపమును క్షమిస్తాడు. దేవుడు నీ పాపమునకు ప్రియులారా మరి క్షమాపణ అనుగ్రహిస్తాడు. ఆయన పాపములను క్షమించే దేవుడు. పాపమును క్షమించటానికి యేసు ప్రభువారికి ఈ భూమి మీద ఆయనకు అధికారం ఉన్నది. కాబట్టి నీ పాపములకు కూడా ఆయన క్షమించే దేవుడు. కాబట్టి ప్రియులారా, ఈ అధ్యాయము, ఈ కీర్తన మనకు దేవుడు ఎలాంటి వాడు అనేది చెప్పటానికి 7 విషయాలు మనం చూస్తూ వచ్చాం. 7 విషయాలు మనం చూస్తూ వచ్చాం. కాబట్టి ఈ దేవుడు గొప్పవాడండి. ఆయన నామము భయంకరమైనదండి, గొప్పదండి. ఆయన నామానికి భయపడి ఆయనకు విధేయత చూపిస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మా దేవా, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసయ్యా, మీరు గొప్ప దేవుడు అయ్యా, గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు అయ్యా. నాయనా, మీకు వందనములు, స్తోత్రాలు. మా జీవితాలలో ప్రభువా, మేము కూడా నాయన ఎంతో మేము భయముతో వణుకుతో ఈ లోకంలో జీవించటానికి మాకు సహాయం చేయండి. దేవా, కృప చూపించయ్యా, దయ చూపించండి నాయన. మీకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, సహాయం చేయండి. దేవా, మరి ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. ఎవరైతే ప్రార్థన సహాయమును కోరుతూ వచ్చారో, అడిగారో ప్రభా, అయ్యా వారి అక్కర తీర్చండి, వారి అవసరతలు తీర్చండి, మేలు కొరకు జ్ఞాపకం చేసుకోండి. దేవా, సహాయం చేసి మహిమ పొందండి. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి. ఈ రాత్రంతా నాయన, ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. దేవా, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.